హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో మీకు అప్పటి నుంచి ఈ రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ మనసులో ఉన్న మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ అయితే ఎలా ఉన్నాయో చూద్దామండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. రీడింగ్ అయితే మీకు యాక్యురేట్గా రావాలని నేనైతే యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశానండి, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి ఒక త్రీ కార్డ్స్ అయితే తీస్తానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చెప్పుకుందామండి. Bottom of the deck king of pentacles. మీరైతే మీ పర్సన్ కోసం ఇలా అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం అండి. ఇంకా ఎలా ఎలా ఉన్నాయి వారి ఆలోచనలు? The hierophant, me person, eight of wands, page of pentacles, king of swords, two of cups, the tower, seven of pentacles, four of pentacles, nine of wands, the moon. Me person అయితే ఫాస్ట్లో మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవడానికి ఒక మీ విధమైన డబ్బు కోసం అయితే వెళ్ళడం అనేది జరిగిందండి. అంటే థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడానికి గల రీజన్ ఏంటంటే డబ్బు. తన దగ్గర సఫిషియెంట్గా డబ్బు అనేది లేదు. థర్డ్ పార్టీని చూజ్ చేసుకుంటే అక్కడ సఫిషియెంట్గా డబ్బు ఉంది, తన లైఫ్ అయితే బెటర్గా ఉంటుందని మీ పర్సన్ అయితే కేవలము ఒక డబ్బు కోసం అయితే థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది జరిగింది. కానీ అక్కడికి వెళ్ళేసిన తర్వాత ఆ థర్డ్ పార్టీ కూడా చాలా డబ్బు పిచ్చి ఉన్న పర్సన్ అన్నమాట. అంటే మీ పర్సన్ కంటే ఇంకా మోర్ దాన్ డబ్బు పైన కేర్ అవేర్నెస్ అనేది ఉన్న పర్సన్. అందువల్ల ఓన్లీ మీ పర్సన్కి అయితే ఒక ఎమోషనల్ బూస్ట్ అనేది వేసేసింది అనమాట. వేసేసి మెన్ అయినా ఉమెన్ అయినా ఎవరైనా మీకు ఎలా రెజినేట్ అయితే అలా తీసుకోండి. వారు ఏం చేశారంటే ఒక షుగర్ కోటింగ్ మాటలు అనేటివి చెప్పేసి మీ పర్సన్ని తన వైపు లాగేసుకున్నారండి. లాగేసుకొని ఈ సిచ్యువేషన్ అనేది మీకు క్రియేట్ చేశారు. అంటే మిమ్మల్ని చూసుకోకపోవడానికి రీజన్ ఏంటి? అధికమైన డబ్బు కావాలనే కోరిక, రిచ్ లైఫ్ అనేది. మీరు మీ పర్సన్ని నిలదీసి అడిగారు, ఏం చేస్తున్నారు, ఆర్ మెన్ అయినా ఉమెన్ అయినా ఎవరైనా కానీ ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం జరుగుతుంది అని మీరు నిలదీసి అడగడం వల్ల మీకు ఇలాంటి లాంగ్ డిస్టెన్స్ సిచ్యువేషన్ అయితే ఏర్పడ్డదండి. ఇది ఏర్పడడానికి కారణం మీ పర్సనే. అంటే మీ పర్సన్ ఏం చేశారంటే మిమ్మల్ని విక్టమ్గా చేసి చూపెట్టారండి. విక్టమ్గా చేసి చూపెట్టి తను మంచివాడే కా మంచి ఆమెనే, కానీ మీరే చెడ్డవారు అనేలాగా చేసి చూపెట్టడం అనేది జరిగింది. అంటే నేను న్యాయస్థు న్యాయమైన పర్సన్ని అని మీ పర్సన్ యొక్క ఉద్దేశం. అంటే తాను ఎలాంటి తప్పు అనేది చేయలేదు, మీరు చేయబట్టే ఈ సిచ్యువేషన్ అనేది ఏర్పడింది. అంటే తనకి సక్రమంగా ఉండడం చేతగాక మీకు ఇలాంటి సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేసి చూపెట్టారు. ఇప్పుడు తను ప్రజెంట్ ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే తన వర్క్ ప్లేసెస్లో ఇలా ఒంటరిగా ఉండి మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. తనకిప్పుడు కావలసినంత డబ్బు అయితే తన లైఫ్లో లేదు. తను ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళారో అక్కడ ఏ పెంటికల్స్ కోసం అయితే వెళ్ళారో అక్కడ తనకి కావాల్సిన పెంటికల్స్ అయితే ప్రొవైడ్ కావడం అనేది లేదు. లేకపోవడం వల్ల మీ పర్సన్ అయితే చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. తనకి తనకి ఇప్పుడు ఏం కోరుకుంటున్నారంటే తనకే ఒక న్యాయం అనేది జరగాలి అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఏ విధమైన న్యాయము? మీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత తనని కేరింగ్గా చూసుకోవడం ఎవ్వరూ లేరు. తను లైఫ్లో చాలా కష్టపడడం అనేది జరుగుతుంది. ఒక విధమైన పోరాటం అనేది చేస్తూ ఉన్నారు, జీవిత పోరాటం అనేది. ఆ చేయడం వల్ల మీ పర్సన్కి ఇప్పుడు చాలా బాధ అయితే కలుగుతూ ఉంది. కానీ ఇప్పుడు అక్కడ కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ముగియడం అనేది జరుగుతుంది. టవర్ కార్డ్ వచ్చిందండి. అంటే తను లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్స్ని మూవ్ అనేది రిమూవ్ అనేది చేయబోతూ ఉన్నారు. అక్కడ నుంచి మీ పర్సన్ కూడా మూవ్ ఆన్ కావడం అనేది జరుగుతుంది. మళ్ళీ మీ పర్సన్ అయితే మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా ఎవ్వరితోటి ఉండడం లేదు. అంటే ఏదైనా అకేషన్కి వెళ్ళినా లేకపోతే మామూలుగా ఇంట్లోకి తన వర్క్ కంప్లీట్ కాగానే ఇంట్లో నలుగురు పర్సన్స్ లేదా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎందరు ఉంటారో అందరూ గ్యాదర్ అయినప్పుడు తనైతే ఒక లోన్లీగా ఉండడం అనేది జరుగుతుంది. ఎందుకు అంటే తను మీకు చేసిన దానికి చాలా అయితే బాధపడుతూ ఉన్నారు. ఇప్పుడు తనకి మీ ఆలోచనలు కానీ మీరు కానీ గుర్తు కూడా రావడం అనేది జరుగుతుంది. అందువల్ల ఇప్పుడు మీ పర్సన్ అయితే మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ ఈ అంటే ఇప్పుడు ఈ నేను సరే నా దగ్గర ఇప్పుడు ఎలా ఆలోచిస్తున్నారంటే ఫ్యూచర్లో సఫిషియెంట్గా డబ్బు అనేది కూడబెట్టుకొని మళ్ళీ నా పర్సన్కి నేను లవ్ ప్రపోజ్ అనేది చెయ్యాలి, ఈ no contact situation, long distance situation అనేది క్లోజ్ చేయాలి, ఎన్ని రోజులు ఇలా ఉంటాము అని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. తనకి ఈ సిచ్యువేషన్ ఏర్పడడానికి మెయిన్ రీజన్ డబ్బు అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే నాకున్న వ్యసనం వల్ల నా పర్సన్ దూరం అయిపోయారు. అంటే తను ఇప్పుడు ఎలా వెళ్ళారు, ఆ డబ్బు కోసం ఒక థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడం, అది కొందరికేమో వర్క్ కనబడుతుందండి థర్డ్ పార్టీ, కొందరికేమో కేవలం ఒక డబ్బు కోసమే వెళ్ళారు, ఇంకొందరేమో లస్ట్ఫుల్ ఫీలింగ్స్ తోటి థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడం వెళ్ళారు. అంటే థర్డ్ పార్టీని ఎందుకు చూజ్ చేసుకున్నారంటే తను వాళ్ళకు డబ్బు ప్రొవైడ్ చేస్తా అది ఇదని ఒక ప్రలోభ పరుచుకోవడం అనేది జరిగింది. అలాంటి ప్రలోభాలకి మీ పర్సన్ అయితే పడిపోయారన్నమాట. పడిపోయి వారిని ఒక లైఫ్లో స్థానం ఇవ్వకూడని వాళ్ళకేమో స్థానం ఇచ్చారండి, ఇవ్వాల్సిన వాళ్ళకి స్థానం ఇవ్వడం అనేది చేయలేదు మీ పర్సన్. ఇప్పుడు నేను చేసింది తప్పు అని మీ పర్సన్ అయితే రియలైజ్ అయితే అవుతున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలని మీ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. తన తను డైలీ కూడా మీ పిక్స్ అనేవి చూస్తూ ఉన్నారు. మీకు ఇలా ఆఫర్ చేయాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి ఉంటేనే ఒక లైఫ్ అనేది సఫిషియెంట్గా ఉంటుంది, తన లైఫ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఫాస్ట్లో మాదిరిగా నేను చెయ్యను, అలా లేను, నా థింకింగ్ అలా లేదు అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే మీ పర్సన్ ఇప్పుడు ఎలా రియలైజ్ అయ్యారంటే
మీ పర్సన్ అయితే ఇప్పుడు కొత్తగా మార్పు చెందడం అనేది అయితే జరిగింది. గతంలో మాదిరిగా లేరు. తన ఆలోచన విధానమైన మీ పర్సన్ అయితే మీతోటైతే ఇప్పుడు రీయూనియన్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు కాల్ ఆర్ మెసేజ్ కూడా మీ పర్సన్ నుంచి కొందరికైతే రాబోతుందండి. ఇది eight hours, eight days, eight weeks ఇలా అయితే కొందరికైతే తన నుంచి ఒక సందేశం లాంటిది అయితే వస్తుందండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజొనేట్ అవుతుందో చూద్దామండి. నేను జీ లెటర్ వాళ్ళండి, జీ లెటర్ వాళ్ళు, కే లెటర్ వాళ్ళు, బి లెటర్ వాళ్ళు, ఓ లెటర్ వాళ్ళు,
ఈ లెటర్ వాళ్ళు, ఎఫ్ లెటర్ వాళ్ళు, డి లెటర్ వాళ్ళు, ఏ లెటర్ వాళ్ళు, హెచ్ లెటర్ వాళ్ళు, ఎల్ లెటర్, వి లెటర్ అండి, sorry, R letter, J letter, Y letter, C letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజొనేట్ అవుతుందండి. మీ పర్సన్ అయితే మీతోటి న్యూ బిగినింగ్ చేయాలని అంటూ ఉన్నారు. తనైతే గతంలో చేసిన మాదిరిగా మిస్టేక్స్ అయితే చేయను అని చాలా పశ్చాత్తాపం అయితే పడడం అనేది జరుగుతుందండి. ఒరాకిల్ కార్డ్స్లో ఏమొస్తుందో చూద్దామండి. ఒకటే తీస్తానండి. ఏమంటున్నారు వారు? You can make mistakes అంటున్నారండి. అంటే మీరు చాలా మిస్టేక్స్ చేశారని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇది తన ఫీలింగ్ అయితే అలా ఉంది. పెండులం గారిని కూడా అడుగుదాము, వారి మనసులో మరి ఇంకా ఎలాంటి ఫీలింగ్స్ అనేటివి మీ పైన ఉన్నవి, పాజిటివ్గా ఉన్నాయా నెగిటివ్గా ఉన్నాయా చూద్దామండి. యూనివర్స్ వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క ఎమోషన్స్ వారిపైన పాజిటివ్గా ఉన్నాయా నెగిటివ్గా ఉన్నాయా? Yes or no, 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 yes or no. వారి ఫీలింగ్స్ వ్యూవర్స్ పైన కలెక్టివ్ పైన ఎలా ఉన్నాయి? పాజిటివ్గా ఉన్నాయా నెగిటివ్గా ఉన్నాయా? వారు ఎలా ఉన్నాయి emotions? Yes or no, yes or no, yes or no, yes or no. ఏం చూపిస్తుందండి? ఎస్ చూపిస్తుందండి. మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ అయితే మీ పైన పాజిటివ్గానే ఉన్నవి. ఇవి ఎక్కువగా ఏ రాశుల వారికి రెజొనేట్ అవుతుందంటే మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, తులారాశి, కన్యా రాశి, సింహరాశి, ధనస్సు రాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి వారికి ఈ రీడింగ్ అయితే రెజొనేట్ అవుతుందండి. మీ పర్సన్ అయితే ఒక ఫాస్ట్లో మాదిరిగా అయితే లేరు, మీ పైన పాజిటివ్ ఫీలింగ్స్ తోటే ఉన్నారు.
గతంలో మాదిరిగా అయితే లేరు. మీతోటి న్యూ బిగినింగ్ అనేది కోరుకుంటూ ఉన్నారు. తను మిమ్మ మీరు తన లైఫ్లోకి మీ ఎంట్రీ ఎప్పుడు ఇచ్చినా మీరు యాక్సెప్ట్ చేస్తారని మీ పర్సన్ యొక్క ఫీలింగ్. తన ఒపీనియన్ కూడా అదేనండి. అంటే తనలాగా మీరు కాదు, మీకంటూ కొన్ని మారల్స్, ఎథిక్స్, వాల్యూస్, స్టాండర్డ్స్ అనేటివి ఉన్నాయని మీ పర్సన్ యొక్క ఫీలింగు. మీ పర్సన్ అయితే డైలీ మీ పిక్స్ అయితే చూడడం అనేది కూడా జరుగుతుందండి. మీకు ఎవరికైతే ఈ రీడింగ్లో థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ ఇది మీది మీకు సంబంధించినవి ఉంటావో వారు మాత్రమే మీ రీడింగ్ లాగా తీసుకోండి. లేని వాళ్ళు ఒక general entertainment timepass reading లాగా తీసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you all of you. Bye, see you అండి. Thank you very much all of you.